ఏపీలో జనసేన టీడీపీ మధ్య అంతర్గత పోరు ఉందన్న విషయం అందరికీ తెలిసిందే. మరోసారి ఆ విషయం తెరమీదకి వచ్చింది. తాజాగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ భీమవరంలో డీఎస్పీ జయసూర్య వ్యవహారంపై నిఘా పెట్టారు. భీమవరం నియోజకవర్గంలో పేకాట క్లబ్బులు విచ్చలవిడిగా సాగుతున్నాయని, ఇదంతా డీఎస్పీ జయసూర్య కనుసన్నల్లోనే నడుస్తుందని ఆయనకు సమాచారం ఉన్నట్లు చెబుతూ దీనిపై విచారణ చేపట్టి పూర్తి వివరాలు కావాలని నేరుగా జిల్లా ఎస్పీని ఆదేశించారు. ఈ నేపథ్యంలో డిప్యూటీ స్పీకర్ రఘురామరాజు వ్యాఖ్యలు సంచలనం సృష్టించాయి. ఆయనకున్న సమాచారం ప్రకారం డీఎస్పీ జయసూర్య మంచి ఆఫీసర్ అని, పవన్ కళ్యాణ్కు తప్పుడు సమాచారం వెళ్ళిందని చెప్పుకొచ్చారు. అంతేకాదు, ఉభయ గోదావరి జిల్లాలో పేకాట అనేది సర్వసాధారణమని, మనిషికి ఊపిరి ఎలాగో పేకాట అలా అన్నట్టు తోసిపుచ్చే ప్రయత్నం చేశారు. అయితే గత మూడు నెలల నుంచి పేకాట క్లబ్బులు పూర్తిగా మూసివేసినట్లు, పేకాట రాయులపై గట్టి నిఘా పెట్టినట్టు కూడా చెప్పుకొచ్చారు. ఈ మొత్తం వివాదంలో పవన్ కళ్యాణ్ దగ్గర ఉన్న సమాచారం ఏంటన్నది ఆసక్తికరంగా మారింది. ఇంతకీ భీమవరంలో డీఎస్పీ జయసూర్య అరాచకాలపై పవన్ కళ్యాణ్కు చెప్పింది ఎవరు? జనసేన నేతలే తమ వాటాల్లో తేడా వచ్చి చెప్పి ఉంటారు అంటూ విశ్లేషకులు భావిస్తున్నారు. భీమవరం ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు వర్గానికి జనసేన సైనికులకు మధ్య పడట్లేదు అనే ప్రచారం ఉంది. కాబట్టి పేకాట క్లబ్లపై వచ్చే ఆదాయం పంచుకోవడంలో ఏదైనా తేడా వచ్చిందా అనే అనుమానాలు వస్తున్నాయి. వాటాల్లో తేడా వచ్చే జనసేన అధినేతకు జన సైనికులు ఫిర్యాదు చేసి ఉంటారు అనే టాక్ వినిపిస్తుంది. అయితే క్షేత్రస్థాయిలో జరుగుతున్న ఈ డబ్బు మూటల వ్యవహారం పవన్ కళ్యాణ్కు తెలియకపోవచ్చు. అందుకే డీఎస్పీ పనితీరుపై ఆరా తీస్తున్నారు అంటూ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఈ విషయాన్ని పక్కదోవ పట్టించేలా జగన్ ట్వీట్పై టీడీపీ నేతలు దృష్టి పెట్టారని విశ్లేషకులు అంటున్నారు. ఈ మధ్య పవన్ కళ్యాణ్ తీరు కాస్త దూకుడుగా కనిపిస్తుంది. అసెంబ్లీ వేదికగా పీసీబీ కార్యాలయాలపై ఆయన మాట్లాడారు. కొందరు ఎమ్మెల్యేలు, నేతలు ఫ్యాక్టరీలను లక్ష్యంగా చేసుకుని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. ఇది పర్యావరణానికి, ప్రజా ఆరోగ్యానికి ముప్పు అంటూ బోండా ఉమామహేశ్వరరావు చేసిన వ్యాఖ్యలు సంచలనం రేపాయి. ఇప్పుడు డీఎస్పీ జయసూర్యపై వ్యాఖ్యలు చేశారు. అయితే పవన్ కళ్యాణ్ తన పనితనాన్ని చూపించడానికి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారా లేదా టీడీపీతో విభేదిస్తున్నారా అనే విషయాన్ని నిపుణులు పరిశీలిస్తున్నారు. ఏది ఏమైనా కింది స్థాయిలో వాటాల్లో తేడా వచ్చే పవన్కు జన సైనికులు ఫిర్యాదు చేశారని అర్థమవుతుంది. అంతేకాదు, జయసూర్య సైతం టీడీపీ నాయకులకు సానుకూలంగా పనిచేస్తూ జనసేన నేతలను లెక్క చేయడం లేదని ఆరోపణలు ఉన్నాయి. అందుకే ఆయన్ను తప్పించే ప్రయత్నంలో భాగంగా జనసేనానికి తప్పుడు సమాచారం అందించారా అనే అనుమానం కూడా ఉంది. చూడాలి మరి. రఘురామరాజు మాట్లాడిన తర్వాత పవన్ కళ్యాణ్ స్పందించలేదు. కానీ సోషల్ మీడియాలో మాత్రం రఘురామరాజును జన సైనికులు ట్రోల్ చేస్తున్నారు. చూడాలి ఈ వ్యవహారం ఇంకెంత దూరం వెళ్తుందో.